హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో మీ అందరి కోసం traditional మెథడ్లో మన అమ్మమ్మల కాలం నాటి gangavalli లేదా గంగవాయుల పప్పు ఎలా చేస్తారనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ఆకుకూర గురించి చాలామందికి తెలియదు, కానీ దీని ఆకేమో మనకి చిన్నగా ఉంటుంది, కాడేమో ఇలా కొంచెం లావుగా ఎర్రగా ఉంటుందన్నమాట. మీకు వీటి గింజలు కావాలనుకోండి, దీనికోసం మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీకు మార్కెట్లో ఈ ఆకుకూర దొరికిందనుకోండి, దాన్ని తీసుకొచ్చుకుని వీటిలో కొంచెం లావుగా ఉన్న కాడకి మనకి మధ్య మధ్యలో చిన్నగా మొగ్గల్లాగా ఉంటాయి. దీన్ని ఇలా ప్రెస్ చేసామనుకోండి, మీకు ఆవాల కంటే సన్నగా చిన్నగా నల్లటి గింజలు వచ్చేస్తాయి. సో నేనేం చేస్తానంటే ఇలా ఒక్కొక్కటి కట్ చేయకుండా ఇలా ఈ కట్టంతా దులిపితే కింద మనకి ఇలా గింజలు రాలిపోతాయి. చూసారా ఎలా వచ్చేస్తున్నాయో? ఇలా 3-4 సార్లు దులిపేసామనుకోండి, దీనిలో ఉన్న గింజలన్నీ కూడా వచ్చేస్తాయి. సో మీరు ఏదైనా ఒక వైట్ పేపర్ మీద వేసుకుని చేసుకోండి, ఎందుకంటే ఇవి చాలా సన్నగా నల్లగా ఉంటాయి కదా, మనకి ఈజీగా కూడా ఉంటుంది తీసుకునేందుకు. ఇప్పుడు ఈ కట్టంతా శుభ్రంగా నీళ్ళల్లో వాష్ చేసేసుకుందాం. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను ఒక కుక్కర్లో ఒక చిన్న హాఫ్ కప్ ఏమో పెసరపప్పు, హాఫ్ కప్ ఏమో కందిపప్పు తీసుకుంటున్నాను. మనకి పెసరపప్పులో కొంచెం ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రెండింటిని కలిపి నేను ఎక్కువ వాడతాను. అలాగే కొంచెం పప్పు క్వాంటిటీ తక్కువ, ఆకుకూర ఎక్కువ కూడా వేసుకుంటే మనకి చాలా చాలా మంచిది. ఇది ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి మీరు దీనిలో అసలు టమాటాలు కానీ ఏమీ వేయక్కర్లేదు, చింతపండు కూడా అక్కర్లేదు. అండ్ ఇప్పుడు దీనిలో 4 పచ్చిమిరపకాయలు వేసేసుకుని మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇప్పుడు 3 విజిల్స్ కూడా వచ్చేసాయి. కొంచెం ప్రెషర్ ఇదైన తర్వాత దీనిలో కొంచెం పసుపు, కారం మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి స్కిప్ చేసినా పర్లేదు, లేదంటే కొంచెం కారమైనా వేసుకోండి. అలాగే నెక్స్ట్ కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకుందాం. అండ్ నెక్స్ట్ దీనిలో కొంచెం కొత్తిమీరతో పాటు ఇంగు తిరుగుమూత కూడా పెట్టేసుకుని కలిపేసుకున్నాం అనుకోండి, కమ్మటి గంగవాయిల పప్పు రెడీ అయిపోయినట్టే. ఇది సమ్మర్లో అయితే చాలా చలవ చేస్తుంది. సో దీనిలో వైటమిన్ ఏ, అయోడిన్, కాల్షియం కూడా ఉన్నాయి.
ఇమ్యూనిటీ బాగా బూస్ట్ అయ్యేందుకు ఈ ఆకుకూర చాలా చాలా మంచిది. ఎస్పెషల్లీ టైప్ 2 డయాబెటిక్ ఉన్న వాళ్ళైతే రెగ్యులర్గా తీసుకోండి. మరి ఇన్ని పోషక విలువలున్న ఈ గంగవాయిల పప్పు recipe మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి recipe తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు signing off. This is Surekha at Inshort.